మనిషి ఎప్పటి నుంచో ఒక ప్రశ్న అడుగుతున్నాడు, రేపేమవుతుంది? జ్యోతిష్యులు ప్రయత్నించారు, శాస్త్రవేత్తలు లెక్కలు వేశారు, టెక్నాలజీ భవిష్యత్తును అంచనా వేయాలని చూసింది. కానీ శతాబ్దాల క్రితం ఒక మహర్షి భవిష్యత్తును చూశాడని చెప్తారు. అతను కేవలం సంఘటనలు చెప్పలేదు, కాలాన్ని లిఖించాడు. ఆ గ్రంథం పేరు kalagnanam. ఈరోజు మనం చూసే ప్రపంచం, యుద్ధాలు, వ్యాధులు, సాంకేతిక విప్లవం, ఇంకా సమాజ మార్పులు, ఇవి అన్నీ 400 సంవత్సరాల క్రితమే రాయబడ్డాయంటే మీరు నమ్ముతారా? ఈ వీడియో పూర్తయ్యేసరికి మీరు కోఇన్సిడెన్స్ అనే మాటను మళ్ళీ ఆలోచించవచ్చు. అది ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ. కఠినమైన ఎండలు, పొడిగాలి, కానీ ఆధ్యాత్మిక శక్తులతో నిండిన నేల అది. ఈ నేల ఎన్నో మహానుభావులను చూసింది. కానీ ఒకరు మాత్రం కాలాన్నే సవాలు చేశారు. ఊహించండి, కంప్యూటర్లు లేని కాలం, శాస్త్రీయ పరికరాలు లేని యుగం. అప్పుడు ఒక మనిషి భవిష్యత్తు గురించి గ్రంథం రాశాడు. ఇది ఎలా సాధ్యం? చరిత్ర చెబుతున్నదా లేక ప్రజల విశ్వాసమా? ఇది మీరే నిర్ణయించాలి. సుమారు 17వ శతాబ్దం. భారతదేశం రాజకీయ మార్పులతో కుదేలవుతున్న కాలం. రాజ్యాలు మారుతున్నాయి, ఒకవైపు యుద్ధాలు జరుగుతున్నాయి. అలాంటి సమయంలో ఒక చిన్న గ్రామంలో ఒక శిశువు జన్మించాడు. ఆ రాత్రి గ్రామంలో అసాధారణ నిశ్శబ్దం ఉందని కథలు చెప్తాయి. గాలి కూడా ఆగిపోయినట్లు, దీపం జ్వాల కూడా కదలకుండా నిలిచినట్లు, ప్రకృతి ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్లు. ఆ శిశువు తర్వాతి కాలంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగా ప్రపంచానికి తెలిసాడు. ఇతర పిల్లలు నవ్వుతూ ఆడుకుంటూ గడిపిన రోజుల్లో ఈ బాలుడు మాత్రం నిశ్శబ్దాన్ని ఇష్టపడ్డాడు. అతను తరచుగా ఆకాశాన్ని చూస్తుండేవాడని చెప్తారు. ఎవరు వినని శబ్దాలను వీరబ్రహ్మేంద్ర స్వామి వినేవాడా? ఎవరు చూడని దృశ్యాలను స్వామివారు చూసేవారా? భవిష్యత్తు మన కళ్ళ ముందే కనిపిస్తే మన జీవితం ఎలా మారుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? గ్రామస్తులు అతన్ని గమనించడం ప్రారంభించారు. అతని మాటలు, అతని ప్రవర్తన అన్నీ భిన్నంగా ఉండేవి. కొంతమంది చెప్పారు ఈ బాలుల్లో దివ్యశక్తి ఉందని. కథల ప్రకారం చిన్న వయసులోనే స్వామివారు కొన్ని సంఘటనలు ముందే చెప్పేవాడట. ఇది విని మొదట ప్రజలు నవ్వారు. ఆ తర్వాత ఆశ్చర్యపోయారు. చివరికి భయపడ్డారు. ఎందుకంటే అతను చెప్పింది జరిగేది. ఇది యాదృచ్ఛికమా లేక కాలం అతనికి తన రహస్యాలను చెప్పిందా? ఒక విషయం మాత్రం స్పష్టం, అతను సాధారణ జీవితం కోసం పుట్టలేదు. రోజులు గడుస్తున్నాయి. బాలుడు యువకుడు అయ్యాడు. కానీ అతనిలోని నిశ్శబ్దం మాత్రం మారలేదు. ఎందుకంటే అతను వినేది మనకు వినిపించని కాలస్వరం. ఒకరోజు ఆ యువకుడు ఒంటరిగా కూర్చున్నాడు. తన ముందు తాళపత్రాలు, చేతిలో పదునైన సాధనం. స్వామివారు రాయడం ప్రారంభించారు. అది కథ కాదు, అది చరిత్ర కాదు, అది రాబోయే తరాల కోసం ఊహించిన భవిష్యత్తు. మనము పుట్టే ముందు మన ప్రపంచం గురించి ఎవరో రాశారు. ప్రశ్న ఒకటే, అది నిజమా? ఆ తాళపత్రాల్లో ఏముంది? యుద్ధాల, ప్రళయమా, కలియుగాంతమా?
ప్రపంచాన్ని షాక్కు గురిచేసిన kalagnanam ప్రవచనాల్లోకి ప్రవేశిద్దాం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ప్రపంచం నిద్రలో ఉంది. రాత్రి మరింత లోతుగా మారుతుంది. ఒక చిన్న దీపం వెలుగు మాత్రమే ఆ గది చీకటిని ఎదుర్కొంటుంది. ఆ వెలుగులో ఒక మహర్షి కూర్చున్నాడు. చేతిలో పదునైన సాధనం, ముందు తాళపత్రాలు. అతను రాస్తున్నది మన భవిష్యత్తు అని చెప్తారు. ఆలోచించండి, మీ జీవితాన్ని గురించి 400 సంవత్సరాల క్రితమే ఎవరో రాస్తే అది ఎలా ఉంటుంది? స్వామివారు అలానే చేశాడు. ఇంతకీ స్వామివారు కాలజ్ఞానాన్ని ఎలా రాశాడు? దైవ దర్శనమా, లోతైన ధ్యాన ఫలితమా, లేక మనకు తెలియని చైతన్య స్థితి? మనిషి చైతన్యం కాలాన్ని దాటగలదా? ఈ ప్రశ్నకి ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. kalagnanam అంటే కేవలం జోస్యాల జాబితా కాదు, అది కాలం యొక్క ప్రవాహాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం. నది ఎలా ప్రవహిస్తుందో కాలం కూడా అలాగే సాగుతుంది. దానిని గమనించిన వాడు భవిష్యత్తును ఊహించగలడా? లేక వీరబ్రహ్మంగారు ఊహించలేదు? చూశారా, కాలజ్ఞానంలో రాజ్యాల పతనం ఉంది, మానవ స్వభావ మార్పు ఉంది, ప్రకృతి కోపం ఉంది, యుద్ధాల చీకటి ఉంది. మరి ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, భక్తులు చెబుతున్న కొన్ని ప్రవచనాలు ఇప్పటికే జరిగిపోయాయని, భారతదేశం విదేశీయుల చేతిలో పడుతుందని స్వామివారు ముందే చెప్పాడని అంటారు. ఆ సమయంలో ఇది అసంభవంగా అనిపించి ఉండాలి. కానీ శతాబ్దాల తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యం భారతాన్ని ఆక్రమించింది. ఇది ముందే తెలుసా, లేక మనము తర్వాత కలిపిన అర్థమా? ఇది విశ్వాసం, చరిత్ర కాదు అని కొందరంటారు. కానీ సందేహం మాత్రం మిగులుతుంది. కాలజ్ఞానంలో అనేక దేశాలు కలిసి యుద్ధాలు చేస్తాయి అనే వర్ణనలు ఉన్నాయని చెప్తారు. 20వ శతాబ్దం ప్రపంచం అగ్నికి ఆహుతైంది. World War I, World War II, ఇంకా మానవ చరిత్రలో అతి రక్తపాతం. ఇది కూడా ముందే చెప్పబడిందా? కొన్ని వర్ణనలు రహస్య భాషలో ఉన్నాయని చెప్తారు. ఇనుప పాములు భూమిపై పరిగెడతాయి అంటే ప్రస్తుతం మనం చూస్తున్న రైళ్లు ఇందుకు ఉదాహరణ. ఇక ఆకాశంలో ఇనుప పక్షులు ఎగురుతాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఏరోప్లేన్సే ఇందుకు ఉదాహరణ. ఆ కాలంలో ఇలాంటి ఊహ కూడా అసాధ్యం. చరిత్రకారులు చెబుతున్నారు ఈ అర్థాలు తర్వాతి కాలంలో జోడించబడి ఉండవచ్చని. మన మెదడు ప్యాటర్న్స్ను వెతుకుతుంది, జరిగిన తర్వాత అర్థం కలుపుతుంది. కొన్నిసార్లు ఆ ప్యాటర్న్స్ చాలా ఖచ్చితంగా అనిపిస్తాయి. వీరబ్రహ్మేంద్ర స్వామివారు టెక్నాలజీ కంటే భయంకరమైన విషయం గురించి హెచ్చరించారని అంటారు. అదే మనిషి మార్పు. ధర్మం తగ్గుతుంది, లోభం పెరుగుతుంది, డబ్బు మనిషిని నియంత్రిస్తుంది. మన కాలం ఇదేనా? తల్లిదండ్రుల పట్ల గౌరవం తగ్గుతుందని కూడా చెప్తారు. సమాజం మారుతుంది, సంబంధాలు బలహీనమవుతున్నాయి. ప్రగతి కోసం మనం ఏదైనా కోల్పోతున్నామా? కానీ ఇది కేవలం ప్రారంభ హెచ్చరికలు మాత్రమే. కాలజ్ఞానంలో ఇంకా భయంకరమైన వర్ణనలు ఉన్నాయని చెప్తారు. ప్రకృతి తిరుగుబాటు ఎలా ఉంటుందో కాలజ్ఞానంలో వివరించారు. నదులు ఉప్పొంగుతాయి, భూమి కంపిస్తుంది, ఆకాశం మారుతుంది. ఇవి రూపకాల లేక రాబోయే నిజాల?
ఒక ప్రశ్న మిగులుతుంది. వీరబ్రహ్మం గారు భవిష్యత్తును హెచ్చరించారా, లేక మనము తప్పకుండా చేరే మార్గాన్ని చూపించారా? ఇంకా జరగాల్సిన భయంకర ప్రవచనాల్లోకి ప్రవేశిద్దాం. ఈ కథ ఇప్పుడే మరింత చీకటిలోకి వెళ్తుంది. ఇప్పటి వరకు జరిగినవి మాత్రమే, ఇంకా జరగాల్సినవి చాలా ఉన్నాయి. జరిగిన ప్రవచనాలు మనల్ని ఆశ్చర్యపరిచాయి, కానీ ఇంకా జరగాల్సినవి మనల్ని భయపెట్టవచ్చు. కాలజ్ఞానంలో కొన్ని వర్ణనలు భవిష్యత్తు గురించి హెచ్చరికలుగా భావించబడుతున్నాయి. ఇవి నిజమవుతాయా, లేక మన భయాల ప్రతిబింబమా? ప్రకృతి మనిషి కంటే శక్తివంతమైనది. మనము నగరాలు నిర్మించవచ్చు, టెక్నాలజీ సృష్టించవచ్చు, కానీ ప్రకృతి కోపం ముందు మనము చిన్నవాళ్ళమే. కాలజ్ఞానంలో నదులు ఉగ్రరూపం దాలుస్తాయని చెప్తారు. కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గ అమ్మవారిని తాకే స్థాయికి చేరుతుందని ఒక ప్రసిద్ధ విశ్వాసం. ఇది రూపకాల లేక భారీ వరదలకు సంకేతమా? గత కొన్ని దశాబ్దాల్లో ప్రపంచం ఏమి చూసింది? ప్రకృతి మనల్ని హెచ్చరిస్తుందా? ఆంధ్రప్రదేశ్లోని యాగంటి దేవాలయం ఒక ప్రత్యేకమైన రహస్యాన్ని దాచుకుంది. అక్కడున్న నంది విగ్రహం క్రమంగా పెరుగుతోందని స్థానికులు నమ్ముతారు. kalagnanam ప్రకారం ఒకరోజు ఆ నంది లేచి నిలబడుతుందని చెప్తారు. రాయి జీవం పొందుతుందా? శాస్త్రవేత్తలు చెబుతున్నారు ఇది రాయి విస్తరణ వల్ల కావచ్చు అని. కానీ భక్తులకు ఇది దైవ సంకేతం. విశ్వాసం, శాస్త్రం ఈ రెండింటిలో సత్యం ఎక్కడ ఉంది? ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఒకటి తిరుమల. రోజుకు లక్షలాది మంది తిరుమల వెంకన్న స్వామిని దర్శించుకుంటారు. కానీ కాలజ్ఞానంలో ఒక ఆశ్చర్యకర వర్ణన ఉందని చెప్తారు. ఒక సమయంలో తిరుమల ఆలయం కొంతకాలం మూసివేయబడుతుందని. ఊహించండి, ఆలయం తలుపులు మూసి ఉంటే ప్రపంచం ఎలా స్పందిస్తుంది? ఇది తప్పనిసరిగా జరగాల్సిందే అని కాదు, కానీ ఇలాంటి ప్రవచనాలు ప్రజల్లో ఆసక్తిని రేకిస్తాయి. కొన్ని వర్ణనలు ప్రపంచ స్థాయి కల్లోలం గురించి మాట్లాడుతున్నాయని అంటారు. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమైన దేశాల్లో ఆర్థిక వ్యవస్థలు కూలిపోవచ్చు. ఇక కొన్ని దేశాల్లో ఆహార కొరత రావచ్చు. మనిషి మనిషిపై తిరగబడవచ్చు. కానీ ఈ ప్రవచనాల్లో అతి భయంకరమైనది ప్రకృతి కాదు, యుద్ధాలు అంతకన్నా కాదు. ఇక్కడ ప్రమాదకరమైనది మనిషి స్వభావం. లోభం పెరిగితే, ధర్మం తగ్గితే సమాజం స్వయంగా కూలిపోతుంది. ప్రళయం ఎప్పుడూ ఒక్క రోజులో జరగదు, చిన్న చిన్న మార్పులతోనే ప్రారంభమవుతుంది. ప్రతి చీకటి తర్వాత ప్రకాశం వస్తుంది. kalagnanam కూడా అదే చెబుతుందని విశ్వాసం. కలియుగం చివర్లో ధర్మం పూర్తిగా క్షీణించినప్పుడు ఒక శక్తి అవతరిస్తుందని చెప్తారు. ఆయన పేరే వీరభోగ వసంతరాయలు. కొంతమంది ఇది కలికి అవతారం పోలిక అని భావిస్తారు. చీకటి అత్యధికంగా ఉన్నప్పుడు ప్రకాశం జన్మిస్తుంది, దుష్ట శక్తులు తగ్గుతాయి, ధర్మం మళ్ళీ నిలబడుతుంది, కొత్త యుగం ప్రారంభమవుతుంది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ ప్రవచనాల అర్థాలు తరతరాలుగా మారుతూ వచ్చాయి. కొన్ని రూపకాలుగా ఉండవచ్చు, మరికొన్ని తర్వాత కాలంలో జోడించబడి ఉండవచ్చు. కానీ వాటి ప్రభావం మాత్రం నిజమే. భవిష్యత్తు గురించి తెలుసుకోవడం కంటే ఈ ప్రవచనాలు మనకు ఒక ప్రశ్న వేస్తాయి.
మనము ఎలా జీవిస్తున్నాం? ధర్మం తగ్గుతుందా? ప్రకృతిని గౌరవిస్తున్నామా? సంబంధాలను కాపాడుతున్నామా? శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తును చెప్పారా, లేక మన తప్పులను ముందే హెచ్చరించారా? ఇంకా ఒక ప్రశ్న మిగిలి ఉంది. స్వామివారు చెప్పిన ప్రవచనాలు ప్రతి ఒక్కటి నిజమైతే ప్రపంచం ఎలా ఉండబోతుంది? ఇప్పటివరకు భవిష్యత్తు గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు స్వామివారి సమాధి రహస్యాన్ని తెలుసుకుందాం. ప్రతి మనిషి తప్పించుకోలేని సత్యం. రాజులు, యోధులు, మహానుభావులు అందరూ ఒకరోజు కాలానికి లొంగిపోతారు. కానీ కొంతమంది మహర్షుల గురించి ఒక వింత విశ్వాసం ఉంది. వారు మరణించరు, సమాధిలోకి ప్రవేశిస్తారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అటువంటి మహానుభావుల్లో ఒకరని భక్తులు నమ్ముతారు. kalagnanam రాసిన తర్వాత స్వామిగారి జీవితం మరింత నిశ్శబ్దంగా మారిందని చెబుతారు. ఆయనకి తన ప్రయాణం ముగింపు సమయం తెలుసునని విశ్వాసం. మనకు రేపటి గురించి కూడా తెలియదు. కానీ స్వామివారు తన చివరి రోజును తెలుసుకున్నాడా? అది ఎలా? ఒకరోజు తన శిష్యులను పిలిచారని కథలు చెప్తాయి. శిష్యులతో, మీరు భయపడవద్దు, శరీరం మాత్రమే నశిస్తుంది, చైతన్యం కాదు, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు అని అన్నాడట. అసలు సజీవ సమాధి అంటే ఏమిటి? ధ్యానంలో అత్యున్నత స్థితికి చేరిన యోగులు శరీరాన్ని అధిగమించి చైతన్యంలో నిలిచిపోతారని ఒక ఆధ్యాత్మిక భావన. ఇది శాస్త్రీయంగా నిరూపించబడిందా? లేదు. కానీ శతాబ్దాలుగా వినిపిస్తున్న విశ్వాసం. ఆ రోజు వాతావరణం అసాధారణంగా నిశ్శబ్దంగా ఉందని చెప్తారు. స్వామివారు ధ్యానంలో కూర్చున్నారు. శ్వాస నెమ్మదించింది. శరీరం కదలలేదు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు సమాధిలోకి ప్రవేశించాడని భక్తులు నమ్ముతారు. ఆ తర్వాత ఆ స్థలం పుణ్యక్షేత్రంగా మారింది. ఈరోజు కూడా వేలాది మంది భక్తులు బ్రహ్మంగారి మఠాన్ని దర్శించుకుంటారు. ఎందుకు? కొంతమంది చెబుతారు అక్కడ ఒక ప్రశాంత శక్తి అనుభూతి అవుతుందని. మనసు నమ్మితే ప్రతి స్థలం పవిత్రమవుతుంది. కొంతమంది భక్తులు తమ ప్రార్థనలు ఫలించాయని చెప్తారు. మరికొంతమంది భక్తులు అక్కడికి వెళ్ళిన తర్వాత మనసుకు శాంతి లభించిందని అంటారు. ఇవి వ్యక్తిగత అనుభవాలు, కానీ వాటి ప్రభావం నిజమే. ప్రతి మిస్టరీ ముందు రెండు ప్రశ్నలు నిలుస్తాయి. ఇది విశ్వాసమా లేక వివరించాల్సిన సంఘటన? శాస్త్రం సాక్ష్యాలు కోరుతుంది, విశ్వాసం అనుభూతిని నమ్ముతుంది. ఈ రెండింటి మధ్య మనిషి ప్రయాణం కొనసాగుతుంది. కొంతమంది వీరబ్రహ్మేంద్ర స్వామివారిని ఇండియన్ నోస్ట్రడామస్ అని అంటారు. కానీ ఆయన కేవలం జ్యోత్సకుడు కాదు అని భక్తులు చెప్తారు. ఆయన సందేశం భయపెట్టడం కాదు, ప్రజల్ని జాగృతం చేయడం. kalagnanam భవిష్యత్తు చెప్పడానికి మాత్రమే కాదు, మన జీవితం గురించి, మన బాధ్యత గురించి మనకు గుర్తు చేయడానికి. భవిష్యత్తు రాతిలో చెక్కబడలేదు, మన చర్యలతో మారుతుంది. ఊహించండి, 400 సంవత్సరాల తర్వాత కూడా ఒక మహర్షి పేరు వినిపిస్తే అది ఆయన శక్తి కదా. శరీరం కాలంతో కలిసి మాయమవుతుంది, కానీ ఆలోచనలు యుగాలను దాటుతాయి. కానీ ఇంకా ఒక ప్రశ్న మిగిలింది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన కాలం ఇప్పటికే ప్రారంభమైందా? ప్రపంచం వేగంగా మారుతుంది, ప్రకృతి హెచ్చరిస్తుంది, సమాజం రూపాంతరం చెందుతుంది. ఇవి సాధారణ మార్పులా లేక kalagnanam ప్రతిధ్వనుల? ఈ ప్రవచనాలు నేడు మన ప్రపంచంతో ఎలా కలుస్తున్నాయో మరియు మనం సిద్ధంగా ఉన్నామో లేదో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మిస్టరీని తెలుసుకున్నాం, ఇప్పుడు సత్యాన్ని ఎదుర్కొందాం. కాలం ఎప్పుడూ ఆగదు. మనిషి ఎదుగుతున్నాడు, కానీ అదే వేగంతో ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శతాబ్దాల ముందే ఒక ప్రశ్న వేశారు. మనిషి సృష్టించిన ప్రపంచమే అతని వినాశనానికి కారణమవుతుందా? మన చేతిలో ఉన్న చిన్న వస్తువు ప్రపంచాన్ని అతను ముందుకు తీసుకొస్తుంది, కానీ అదే వస్తువు అతన్ని ఒంటరిగా చేస్తుంది. ఈరోజు మనం ఫోన్ లేకుండా ఒక్క గంట కూడా ఉండలేము. కుటుంబాలు దగ్గరగా ఉన్న మనసులు దూరమవుతున్నాయి. సాంకేతికత మన సేవకుడు కావాలి, కానీ మన యజమాని కాదు. కాలజ్ఞానంలో ఒక భయంకరమైన హెచ్చరిక ఉంది. ప్రకృతి కోపిస్తే రాజులు కూడా నిలబడలేరు. ఈరోజు ప్రపంచం చూస్తుంది. ఒకవైపు అనూహ్యంగా వరదలు వస్తుంటే మరోవైపు రికార్డు స్థాయిలో వేడి పెరిగిపోతుంది. మరోపక్క పెద్ద పెద్ద అడవులు కాలిపోతున్నాయి. ఇది యాదృచ్ఛికమా లేక స్వామి చెప్పిన కాలమా? స్వామి ఒకసారి ఇలా చెప్పారు, ధనం ఉన్నవాడు గొప్పవాడు అవుతాడు, ధర్మం ఉన్నవాడు కాదు అని. ఈరోజు విలువలు తగ్గుతున్నాయి. మనిషి విజయాన్ని కొలిచేది డబ్బుతో. ప్రపంచం అభివృద్ధి చెందుతుంది, కానీ మనస్సు వెనక్కు వెళ్లుతుంది. స్వామివారు భయం మాత్రమే చెప్పలేదు, ఒక మార్గం కూడా చూపించారు. ధర్మం నిలబెట్టిన వారిని కాలం కూడా తాకలేదు అని. అంటే ప్రపంచం మారినా ధర్మం పాటించే మనిషి ఎప్పటికీ నిలుస్తాడు. ఇక కాలజ్ఞానంలో అత్యంత రహస్యమైన మాట, వీరభోగ వసంతరాయుడు అవతరిస్తాడు, ధర్మాన్ని తిరిగి స్థాపిస్తాడు అని. అతను ఎవరు, ఎప్పుడు వస్తాడు, ఎవరికీ తెలియదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, చీకటి ఎక్కువైతే వెలుగు దగ్గరలోనే ఉంటుంది. ఈ ప్రవచనాలు నిజమవుతాయా లేక ఇవి కేవలం హెచ్చరికలా? స్వామి మనకు భవిష్యత్తును మార్చే అవకాశం ఇచ్చారు. కాలం మారుతుంది, సమాజం మారుతుంది, ప్రపంచం మారుతుంది, కానీ ధర్మం మారకూడదు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మాటలు భయపెట్టడానికి కాదు, మనల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి, మనల్ని మనిషిగా ఉండమని గుర్తు చేయడానికి, మనల్ని ధర్మం వైపు నడిపించడానికి. ఎందుకంటే భవిష్యత్తు రాసేది కాలం కాదు, మనమే.